శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. తెలుగు సాహిత్యంలో చాటువులకు ప్రత్యేకమైన స్థానం ఉంది. చాటు అనగానే కవి సార్వభౌముడు శ్రీనాథుల వారు జ్ఞాపకం వస్తారు. అలాగే చాటువులు చెప్పడంలో వేములవాడ భీమకవి కూడా అంత గొప్ప దిట్ట. వేములవాడ భీమకవి శైవ బ్రాహ్మడు. క్రీస్తు శకము 1120వ సంవత్సరంలో జీవించి ఉండేవాడని విమర్శకుల యొక్క అభిప్రాయం. కరీంనగర్ జిల్లాలో వేములవాడ గ్రామం, ఈనాడు పట్టణము, ఆనాడు గ్రామం. ఆ గ్రామంలో ఒక విధవరాలికి పరమేశ్వరుని యొక్క కృప వలన ఈయన జన్మించాడు. విధవకు పుట్టాడని, ముండకొడుకని తోటి పిల్లలేగాక కులస్తులందరూ కూడా అవమానిస్తూ ఉండేవారు. కొన్నాళ్లకు ఈయనను, ఈయన తల్లిని ఆ కుల బ్రాహ్మణులందరూ వెలివేశారు. అవమానం భరించలేక బాలుడైనటువంటి భీమకవి తల్లిని తన తండ్రి ఎవరని నిలదీశాడు. ఏం చెప్పాలో ఆమెకు తోచక, నీ తండ్రి ద్రాక్షారామ భీమేశ్వరుడే అని చెప్పిందట. పిల్లలంటేనే పట్టుదల గలవారు. ఇలా వెళ్ళకూడదు నాన్న అంటే వెళ్తారు, ఇలా చేయకూడదు నాన్న అంటే అది తప్పకుండా చేస్తారు. ఆ దగ్గరలో ఉన్నటువంటి గుడికి వెళ్ళాడు. భక్తి శ్రద్ధలతో శివుని ధ్యానించడం ప్రారంభించాడు. మెచ్చినటువంటి శివుడు ప్రత్యక్షమై, నీ నోటి నుండి వెలువడినటువంటి తిట్టు గాని, పొగడ్త గాని, ఆశీర్వచన మాటలు గాని యథాతథంగా జరుగుతాయని వరం ప్రసాదించాడు. ఆనాటి నుండి ఆ బాలుడు ఏదంటే అది జరిగిపోతూ ఉంది. ఒకరోజు బాలుడుగా ఉన్నప్పుడు ఆ గ్రామంలోని ఒక బ్రాహ్మణుని ఇంట్లో సమారాధన జరిగి అతిథులందరికీ విందు భోజనాన్ని వడ్డిస్తున్నారట. ఈ బాలుణ్ణి కులం నుండి వెలివేశారు కాబట్టి వీళ్ళని ఎవరూ పిలవలేదు. కడుపు మండినటువంటి ఆ బాలుడు అప్పలన్నీ కప్పలు, అన్నమంతా సున్నము అన్నాడట. ఇంకేముంది, ఈశ్వర వరప్రసాదం కాబట్టి అతిథులుగా వచ్చి తింటున్నటువంటి బ్రాహ్మణుల యొక్క విస్తారాలలో ఉన్నటువంటి పిండి వంటలన్నీ కప్పలై ఎగురుతున్నాయట. అన్నము సున్నముగా మారిపోయిందట. ఈ వింతను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఎవరైతే సమారాధన జరిపారో ఆ బ్రాహ్మడు తన తప్పు తెలుసుకున్నాడు. బాలుని దగ్గరికి వెళ్ళి వేడుకున్నారు, తప్పైపోయింది అని. వెంటనే బాలుని యొక్క మాట వల్ల సున్నము అన్నముగా మారిపోయింది. ఆ ఎగురుతున్న కప్పలన్నీ కూడా పిండి వంటలుగా మారిపోయాయి. కుల బ్రాహ్మలు వాళ్లకు విధించినటువంటి కుల బహిష్కరణను విరమించుకొని తర్వాత జరిగేటటువంటి కార్యక్రమాలకు వీళ్ళని ఆహ్వానించడం మొదలెట్టారు. వేములవాడ భీమకవికి ఒకానొక సందర్భంలో శరీరంలో ఒక గడ్డ ఏర్పడిందట. అది బాగా వాచి మిక్కిలి బాధ కలిగిస్తూ ఉంది. ఆనాడంతా ఆయుర్వేదమే. అందుకే వైద్యుని దగ్గరికి వెళ్తే ఆయన ఆముదము ఆకు చిగురును ఆముదముతో వేడి చేసి ఆ గడ్డ ఉన్న ప్రదేశంలో కట్టినట్టయితే గడ్డ పగిలిపోతుంది, ఉపశమనం కలుగుతుందని చెప్పాడట. అప్పుడు భీమకవి ఒక బాలుణ్ణి పిలిచి, తమ ఇంట్లో ఆముదం చెట్టు లేదు కాబట్టి వీధి చివరిలో ఉన్నటువంటి బ్రాహ్మణుల ఇంట్లో ఉంది, వెళ్ళి తీసుకురా అని చెప్పేసి పంపాడట. ఆ ఇంటివారు ఏ పని తొందరలో ఉన్నారో ఏమో కానీ ఆముదము ఆకు అడగడానికి మాయిలే దొరికిందా అని విసుక్కొని ఇవ్వలేదట. ఆ బాలుడు పరుగు పరుగున వచ్చి ఈ విషయం తెలియజేశాడు. ఇంకేముంది, తిట్టు కవి, ఉగ్రకవి కోపంతో వెంటనే కూరడగము కాయడగము అరయగా ఉల్లి బచ్చలల్ల మడుగమా పేరాముదమా కడిగిన భారమున వేసినట్లు బాపడు త్రెల్లున్ అని చాటు చెప్పాడట. ఇంకేముంది, అదేం మాయో గాని ఎవరైతే ఆముదాకు ఇవ్వకుండా తిరస్కరించినటువంటి బ్రాహ్మణుని ఇంట్లో అదే రకము గడ్డలు వచ్చి మంచాన పడ్డారట. ఆ బాధ భరించలేక గిలగిలలాడుతూ ఉన్నారు. తమకెందుకు ఇలా కలిగిందా అని ఆలోచన చేస్తే భీమకవి అడిగినటువంటి ఆముదము ఆకు చిగురు ఇవ్వలేదన్న విషయం తెలుసుకొని ఆ ఇంటి ఇల్లాలు తమ ఇంట్లో ఉన్నటువంటి ఆముదము ఆకు చిగురును కోసుకొని వెళ్ళి భీమకవికిచ్చి తప్పు క్షమించమని అడిగిందట. కోపం శాంతించినటువంటి భీమకవి కొన్ని ఆకులను తన దగ్గర పెట్టుకొని మిగతా ఆకులను ఇచ్చేసి, ఇవి మీకు అయినటువంటి గడ్డలకు ఆముదములో వేడి చేసి ఈ ఆకులను కట్టండి, తగ్గిపోతాయని చెప్పాడట. వెంటనే ఆ ఇల్లాలు వెళ్ళి ఆ విధంగా చేయగా వెంటనే గడ్డలన్నీ కూడా పగిలిపోయి ఉపశమనం కలిగిందట. వేములవాడ భీమకవిగా ప్రసిద్ధి చెందినటువంటి భీమకవి అనేక చాటువులు చెప్పి ఈనాటికి కూడా చిరస్మరణీయుడయ్యాడు. బాలుని వాక్కు బ్రహ్మవాక్కు అని నిరూపించినటువంటి మహానుభావుడు వేములవాడ భీమకవి అని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.